Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హరిహర వీరమల్లు pawan kalyan నటించినటువంటి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిందా? అసలు దీనికి సంబంధించి అసలు వైసీపీ నేత అంబటి రాంబాబు గారు ఒక ట్వీట్ చేశారు. ఏం చేశారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ రాజకీయాల్లో వైసీపీ నేత అంబటి రాంబాబు గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. అలాగే జనసేన అధ్యక్షుడు, ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyanకు ఉన్నటువంటి వైరం గురించి కూడా మనందరికీ తెలిసిందే. అయితే పవన్ ఏ విషయం పైన మాట్లాడినా కానీ దానికి కౌంటర్లు ఇవ్వడంలో ముందుండేటువంటి రాజకీయ ప్రత్యర్థి నేతల్లో ముందుగా వైసీపీలో అంబటి రాంబాబు గారు ఒకరు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆయన ముందు వరుసలో ఉంటారనేసి కూడా. అలాంటి అంబటి రాంబాబు ఉన్నట్టుండి పవన్కు ఊరట కలిగించేలాగా వ్యాఖ్యలు చేసి ఆయన సినిమా హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి కూడా ట్వీట్ చేశారు. ఇది ఒక అద్భుతంగా అనిపించిందని కూడా చాలామందికి చెప్పుకోవచ్చు. pawan kalyan నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం రేపు ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. సుదీర్ఘ విరామం తర్వాత కూడా విడుదలవుతున్నటువంటి ఈ సినిమాలో pawan kalyan చిత్రం ఏదైతే ఉందో అభిమానులు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించి వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ట్వీట్ ఏదైతే ఉందో సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అయింది. అయితే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలంటూ కూడా అంబటి ట్వీట్ చేశారు. pawan kalyan గారు Harihara Veeramallu super duper hit అయ్యి కనక వర్షం కురిపించాలని కోరుకుంటున్నానంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే అంబటి రాంబాబు చేసినటువంటి ఈ ట్వీట్ ఇప్పుడు పవర్ స్టార్ pawan kalyan అభిమానుల్లో కొంత జోష్ను అయితే నింపిందని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయాల సంగతి ఎలా ఉన్నా కానీ సుదీర్ఘ కాలం తర్వాత కూడా విడుదలవుతున్నటువంటి ఈ pawan kalyan గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా సూపర్ హిట్ కావాలని కూడా, వసూళ్ళు పంట పండాలని కూడా కోరుకుంటూ కూడా అంబటి రాంబాబు ట్వీట్ చేయడం పైన కూడా సొంత సామాజిక వర్గంలో కూడా కొంత సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో pawan kalyan గారు విపక్షంలో ఉన్నప్పుడు కూడా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన పైన ఒంటి కాలు పైన లేచేటువంటి అంబటి రాంబాబు ఇలా తొలిసారి ఆయన సినిమా హిట్ కావాలని కోరుకుంటూ ట్వీట్ పెట్టడం ఆయన సొంత పార్టీ అయినటువంటి వైసీపీ నేతలకు మాత్రం కొంత ఆశ్చర్యాన్ని కలిగించిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే రాజకీయాలకు సినిమాలకు లింక్ లేదని, అందుకే అంబటి ఇలా తన అభిమాన హీరో చిత్రం హిట్ కావాలంటూ కూడా ట్వీట్ చేశారని కూడా అంబటి రాంబాబు గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ఈ సినిమా మంచి హిట్ కావాలని కూడా మనం కోరుకుందాం. అలాగే pawan kalyan గారు సినిమాల్లో మీకు ఏ సినిమా బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.